చెప్పు.
నమస్తే అండి, మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కొరట్లగూడెం గ్రామం. ఈ మహర్షి విత్తనం కొత్తగా ఈ సంవత్సరం పెట్టా, బాగుంది రిజల్ట్. మహర్షి -999 దీన్ని వేసుకోవచ్చు, బాగుంది విత్తనం.
అంటే ఎలా ఉంది? తెగులను తట్టుకుంటుందా?
తెగులు తట్టుకుంటుంది, కొద్దిగా కాపు కూడా మునుగోపున పడుతుంది మంచిగా.
ముందుగా పడుతుంది. ఎన్ని ప్యాకెట్లు పెట్టినా?
15 ప్యాకెట్లు పెట్టి 15 ప్యాకెట్లు మన ఖమ్మం రైతు డిపో షాప్లో తెచ్చిన, బాగుంది రిజల్ట్, పెట్టుకోవచ్చు.
15 ప్యాకెట్లు. ఎక్కడ ఏ షాప్లో తెచ్చినా? అమ్మమ్మ. ఓకే.
ఇది తక్కువ పెట్టుబడి, మందులు కానీ పురుగు కానీ చాలా తక్కువ.
పెట్టుబడి తక్కువేనా? మందులు కానీ పురుగు మందులు అదే చాలా తక్కువ,
కాపు కూడా బాగా పడుతుంది, మునుగొలుపున చిక్కగా దగ్గర కాపు, ఎడకల్ల కాకుండా దగ్గర కాపుగా మంచిగా పడుతుంది.
చిక్కగా. అదే. ఓకే, thank you Suresh.
బావా.
చాలామంది రైతులు చెప్పాలి నువ్వు.
బావా
ఈసారి కొంచెం తిరగాలి, నేను ఏం చేస్తాను
ఇగో ఏదన్నా స్వర్ణలత, దాన్ని కూడా చూద్దురా.
బావ మరే
చూసినా. దాన్ని.
సాయంత్రం ఫోన్ చేస్తావా? చేను కాడ.